మేము ఉదయకాలం ఇదే స్థలంలో కొద్దిమంది, ఎక్కువ మంది లేరప్పుడు సువార్త ఎందుకు చెయ్యాలి అనేటువంటి విషయాన్ని గురించి ఒక 6-7 మాటలు చెప్పాను. ఇప్పుడు ఆ ఒక్కసారి జ్ఞాపకం చేసి మన పితరులు, మనకు ముందున్నటువంటి వారు సువార్త కొరకై ఏం చేశారు అనేది చాలా క్లుప్తంగా, ఎక్కువ టైం లేదు, మనం ధ్యానం చేయటానికి, మాట్లాడుకుంటాకి, జ్ఞాపకం చేసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. సువార్త అనేది ప్రపంచం నలుమూలలా జరుగుతుంది. ప్రతిరోజు మనం చూస్తూ ఉన్నప్పుడు అనేకమైన స్థలాల్లో ఇదివరకైతే కొన్ని సంఘాలే చేసేవారు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఇంచుమించు అన్ని సంఘాల వారు కూడా సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం 54 అధ్యాయం 2వ వచనం ప్రకారం, యెషయా గ్రంథం అందరం కలిసి చదువుతాం. 54 అధ్యాయం 2వ వచనం అందరం కలిసి చదువుకుందాము. చదవండి. నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. ఏమిటి దీని అర్థం? నీ గుడారపు స్థలమును విశాలపరచు. గుడారం అంటే ఏంటి దేవుని వాక్యములో? దేవుని సన్నిధి, దేవుని నివాస స్థలం. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడను. కొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి దేవుని మందిరాన్ని గురించి ఏమన్నాడంటే ఆయన జీవము గల దేవుని సంఘము. పాత నిబంధనలో మందిరము, పరిశుద్ధ స్థలము, గుడారము, లేదంటే పర్ణశాల, ఈ పదాలన్నీ వాడినైనా ఇదే పదాలకి క్రొత్త నిబంధనలో ఏం వాడాడంటే దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో.
ఇప్పుడు ఇక్కడ గుడారపు స్థలమును విశాలపరచుము అంటే అర్థం ఏంటంటే, ఆ దినాల్లో మోషే నిర్మించినటువంటి గుడారము మోబుల్. మోబుల్ అంటే ఏంటంటే ఒక స్థలాన్ని నుంచి ఇంకో స్థలానికి వాళ్ళు తీసుకెళ్ళేవారు. సొలొమోను మందిరం కట్టేటంత వరకు కూడా స్థిరమైనటువంటిది కాదు. కానీ ఇప్పుడు ఆ గుడారమును విశాలపరచమనేటువంటిది ప్రవచనం. క్రొత్త నిబంధనలోకి వచ్చేటప్పుడు దీన్ని మనం ఏ విధంగా తీసుకుంటాము? సంఘమును ఏం చేయాలి? విశాలపరచాలి. దేవుని సంఘమును అది విశాలపరచబడాలి. పాత నిబంధన కాలంలో ఆ మందిరం అనేటువంటిది, పర్ణశాల అనేటువంటిది చాలా వీక్, అంటే బలహీనమైనటువంటిది. వాడిన పదార్థాలు మనం చూస్తూ వచ్చినప్పుడు కనుకనే గుడారము లేదంటే తెరలు, తాళ్ళు, మేకులు, ఈ పదాలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు తాళ్ళు లేవు, మేకులు లేవు, గుడారాలు లేవు, కర్టెన్స్ లేవు. అక్కడ కర్టెన్ కూడా మనం చూస్తాం, తెర అని వాడాడు. ఇప్పుడు మనం ఇవన్నీ పర్మనెంట్, కానీ వీటి గురించి కాదు మాట్లాడేది. సంఘము బలహీనముగా ఉండేటువంటి సంఘము అది విశాలపరచబడాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, అనేకులు సంఘములో చేరాలి. దాని అర్థం ఏంటంటే సంఘం ఏ విధంగా విస్తరిస్తుంది? వేరే సంఘాలను చేల్చడం కాదు, అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు రావటం కాదు, వాళ్ళు ఎక్కడున్నా సార్వత్రిక సంఘంలో సభ్యులే. మరి దేవుని ఆశ ఏంటి ఇక్కడ? కర్టెన్స్ అంటాడు. ఏంటి ఇవన్నీ కూడా అంటే, మనము సువార్త చేయుట ద్వారా నూతనమైన ఆత్మలను సంపాదించుట ద్వారా అనేకులైనటువంటి వారు సంఘములో చేర్చబడుట ద్వారా ఈ గుడారము, దేవుని సంఘము అనేటువంటి గుడారము ఏం చేయబడాలట? విశాల. అది దేవుని ఆశ, అది దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ ఒక మాట మనం ఏం చూస్తున్నామంటే, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను. సో విశాలపరచబడాలి, అదే సమయంలో అది స్థిరపరచబడాలి.
అంటే సంఘం అనేటువంటి సంఘానికి వచ్చేటువంటి వారు ఆత్మీయులుగా స్థిరపరచబడాలి. చల్లా చెదిరైపోయేవారుగా, చెదిరిపోయేవారుగా, గాలికి చెదరగొట్టేటువంటి పొట్టువలే కాకుండా సంఘము విస్తరించాలి. విస్తరించిన సంఘములో ఉండేవాళ్ళు స్థిరులుగా ఉండాలి అని అంటే దానికి ఒకే ఒక మార్గం ఏంటి అంటే సువార్త. సువార్త ప్రకటించుడు ద్వారా. అసలు ఈ సువార్త ఎందుకు ప్రకటించాలని చెప్పుకున్నాం ఉదయం అంటే, మేము కొద్దిమందే ఉన్నారు అప్పుడు, మనం ఎరుగుదాం దేవుని యొక్క ఆజ్ఞ 28:11 మత్తయి సువార్త కానీ, మార్కు సువార్త 16:15 కానీ, ఆ రెండు చదివితే సువార్త చేయటం అనేది దేవుని ఆప్షన్ కాదు. ఈ రెండింటికి తేడా ఉంది. ఆప్షనల్ అంటే ఏంటి? మనకిష్టమైతే చేసేది. కానీ సువార్త చేయటం అనేటువంటిది ఆప్షనల్ కాదు, ఆజ్ఞ. అంటే లోబడి తీరవలసిందే. కనుకనే ఈనాడు ప్రపంచంలో సువార్త విరివిగా ప్రకటించబడుతుంది అని మనం చూసాం. రెండోది ఏంటంటే, యేసు ప్రభు వారు లోకంలో ఉండగా ఏం చేశారు? సువార్త ప్రకటించారు. ఆ మాట కూడా చదివాం. మార్కు సువార్త, యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు ప్రభు వారు కూడా లోకంలో ఉన్నప్పుడు మొదటి అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే ఆయన ఏం చేశారని చదువుతాం అక్కడ చూడండి, 14వ వచనం 15వ వచనం.
యోహాను చెరపట్టబడిన తర్వాత
యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తని నమ్ముడని చెప్పుచూ.
యేసు కాలము సంపూర్ణమై దేవుని రాజ్యం మారు మనసు దేవుని సువార్త ప్రకటించు.
సువార్త ఎవరు ప్రకటించారండి? యేసు ప్రభువారే లోకంలో ఏం చేశారు ఆయన ఉండగా? సువార్త. ఇంకా మనం చూస్తూ వస్తే బాప్తిస్మ ఇచ్చేటువంటి యోహాను ఆయన ఏం చేశాడు చెప్పండి? సువార్తను మత్తయి సువార్త 3వ అధ్యాయంలో చూస్తాం. ఇదిగో మారు మన కనుక ఇప్పుడు మనము యేసు ప్రభు ప్రకటించాడు కనుక మనం ఆయన శిష్యులంగా, ఆయన అనుచరులంగా ఏం చేయాలి? అది ఆజ్ఞ, అందుకు ప్రకటిస్తాం. రెండోది మన పితరులు చూసారా, మనం ముందు ఉండేటువంటి వారు సువార్తను ప్రకటించారు కనుక ఇప్పుడు మనం సువార్త ప్రకటిస్తాం. ఆ మార్కు సువార్త 16లో ఉంటుంది, నమ్మి బాప్తిస్ము పొందినవాడు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి సో ఇప్పుడు ఎవరైనా లోకంలో రక్షించబడాలంటే ఆయుధం ఏంటి?
సువార్తే. అక్కడ యేసుప్రభు వారే చెప్పారు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, మీరు మాత్రం ఏం చేయండి. కనుక ఇప్పుడు మనము సువార్త ఎందుకు ప్రకటించాలి అంటే, ఎవరమైనా సరే వారిని ప్రేమిస్తే, ఎవరిని? నశించిపోయే వారిని ప్రేమిస్తే, ఈ ప్రేమ అనేది క్రైస్తవుల యొక్క స్వభావంగా ఉండాలి, నైజముగా ఉండాలి, ఆత్మల కొరకైనటువంటి భారముగా ఉండాలి. సో ఈ కారణం చేత ఒకవేళ ఇంకా మనకు అర్థం కావాలంటే ఒక మాట చదివిస్తాను, పొద్దుడు చదివాం. యూదా పత్రిక మొదటి అధ్యాయం, పత్రిక ప్రకటనకి జస్ట్ ముందు ఉంటుంది, 21 అధ్యాయం ఉంటుంది, 22వ వచనం చదవండి. యూదా పత్రిక 22వ వచనం, సందేహపడు వారి మీద ఏంటండి కనికరం చూపించి 10 రూపాయలు ఇవ్వటం కాదు. ఒక్కోసారి ఎవడైనా రూపాయి ఏంటి బాబు అని వస్తే టీ తాగని 10 ఇస్తాం మనం, ఎందుకంటే మనం ప్రేమించాలి కనుక. చాలాసార్లు ఇంకెవరిని బస్సుకు డబ్బులు అయిపోయి నేను ఇస్తాడు, నిజమే కాబోలని 50 ఇచ్చి ఇంకెవరిని అడగకంటే అడు మన ఎదురుగుండానే మిగిలిన వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. నిజమే కనికరం, అది కాదు. మరి ఏమంటాడు చదవండి ఇప్పుడు 22, సందేహపడు వారి మీద కనికరం చూపుడు అని చెబుతూ అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని. అది సో ఇప్పుడు మనం సువార్త ప్రకటిస్తున్నామంటే అర్థం ఏంటండి? ఎవరు అపాయంలో ఉన్నారో, ఎవరు ప్రమాదంలో ఉన్నారో, ఎవరు ఇబ్బందిలో ఉన్నారో వారిని ఏం చేస్తున్నాం మనం? వారికి ఏం చేస్తున్నాం మనము? సో వారు మరి మనం ఎరుగుదాం. యేసు ప్రభు వారిని గురించి మనం ఏం చెప్తాం? నేనే మార్గము, నేనే సత్యము. ఇందాక ఆయన సువార్తలో మాట్లాడుతూ వారు అసత్యములో నుండి సత్యములోకి రావాలి, మరణములో నుండి. సో ఏం కావాలి? అసత్యములోంచి సత్యములోకి రావాలన్నా, మరణములో నుండి జీవంలోకి రావాలన్నా, చీకటిలో నుండి వెలుగులోని కావాలన్నా ఏం కావాలి? సో ఆ సువార్త ఎవరు ప్రకటించాలి? పాస్టర్లు కాదు. చాలామందికి ఏంటంటే ఒక ఆయన దానికి ఈ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. కాపరి గొర్రెలు కదా మన పోలిక. ఈ ఫెర్టిలిటీ అంటే ప్రసవించేటువంటి కనేటువంటి సామర్థ్యం గొర్రెలకు ఉంటుందా కాపరికి ఉంటుందా అని అడిగాడు. ఎవరికి ఉండాలి? ఏం కాపరికి ఎందుకు ఉండకూడదు? అబ్రహాం ఇస్సాకుని కన్నాడు, ఇస్సాకు యాకోబుని కన్నాడు, యాకోబు యూదాని ఎళ్ళు కదా ఇదివరకు అన్నారు, మరి ఇప్పుడు ఆడవాళ్ళకి ఎందుకు పెట్టాడు అని ఒక ఆయన బోధ చేస్తున్నాడు. అర్థం కాక వాక్యం. సో అది కాదు, చూసారా? సో ఇప్పుడు ఈ ప్రొడక్షన్ అనేటువంటిది, ఫెర్టిలిటీ అనేటువంటిది, కనేటువంటిది ఎవరికి ఉండాలి? కాపరి కాదు, ఎవరికి ఉండాలి? సో మనం గొర్రెలమా కాపర్లమా? మరి గొర్రెలమైనప్పుడు పని ఎవరిది? సువార్త ప్రకటించే పని సో పాస్టర్ గారిది కాదు. కనుక సువార్త ఎందుకు ప్రకటించాలి అని అంటే, అసలు ప్రకటించేవాళ్ళు లేకపోతే ఎవరు వింటారో అని అడుగుతాడు. వినని వానికి విశ్వాసం ఎలాగొస్తుంది? వాడు విశ్వాసంలోకి రావాలంటే ఏం చేయాలి? ప్రకటించాలి. ప్రకటించాలంటే మనం ఏం చేయాలి? మరి కదలాలి కదా మనం. సో ఈ కారణాల చేత సువార్త అనేటువంటిది. ఇంకా యేసు ప్రభు వారు అన్నారు, ప్రయాసపడి భారం మోచినటువంటి సారారా నా యొద్దకు రండి. సో వాడు నెమ్మది లేదు, చీకట్లో ఉన్నాడు, అసమాధానంతో ఉన్నాడు, సంతోషం లేదు, స్వస్థత లేదు. వాడికి శాంతి కావాలంటే ఏం వినాలి వాడు? లోకంలో ఎవరైనా నశించిపోయే వాళ్ళకి శాంతి, సమాధానం, నెమ్మది ఏం చేయాలి? ఏమి వినాలి? సువార్త వినాలి. ఆ సువార్త వినాలంటే చెప్పేది ఎవరు? చెప్పేవాళ్ళు ఉంటే కదా వాళ్ళకి సువార్త తెలియదు. సువార్త నమ్మితే కదా వాడికి విశ్రాంతి అనేటువంటిది. సో ఇన్ని కారణాల చేత మనం ఏం చేయాలి? సువార్త ప్రకటించవలసిన భారం నా మీద ఉందని పౌలు చెప్పడానికి ఇవన్నీ కారణాలే. ఇంకా మనం చూస్తూ వస్తే పౌలు అంటాడు, నేను అన్యజనుల్లో సువార్త ప్రకటించడానికే దేవుడు నన్ను తల్లి గర్భంలోనే, గలతీ 1:15 ప్రకారం సువార్త ప్రకటించడానికి తల్లి గర్భంలో ఉండగానే దేవుడు నన్ను ఏం చేశాడు? ప్రత్యేకపరిచాడు. యిర్మీయాని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? యిర్మీయాని గురించి ఏముంటుంది అక్కడ? ఇతరులకు ప్రకటించేదాని కొరకై, ఇతరులకు చెప్పేదాని కొరకై, తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను నిన్ను. సో దేవుని ఏర్పాటును బట్టి మనం దేవుని బిడ్డలమయ్యాం. యిర్మీయా దేవుని ప్రవక్త అయినట్లుగా, పౌలు సేవకుడైనట్లుగా, మీరు నేను దేవుని బిడ్డలం ఎందుకయ్యామయ్యా అంటే, దేవుడు మన మీద ఎందుకు కనికరం చూపించాడే అంటే దేని కొరకు? సువార్త ప్రకటించే దాని కొరకై. ఇది మన బాధ్యత, మన భారం. కనుక మనము సువార్తను ప్రకటించాలి. ఇంకా మనం ఒకవేళ వాస్తవానికి ఎరగాలంటే మనం ఎంత దేవుని దయ పొందాం, ఎంత కరుణ పొందాం, ఎవరు మనం, మన పుట్టుకేంటి? నా మటుకు నేను ఎరుగుదును. మా తాతలు, మా ముత్తాతలు, నా పేరెంట్స్, నా బంధువులు, మిత్రులు, స్నేహితులు, శ్రేయోబులు, లేదా నాతో చదువుకున్న వాళ్ళు ఏమైపోయారు ఈరోజు? ఎక్కడున్నారు వాళ్ళు?
ఎక్కడున్నారు? ఏమో మీ సంగతి నాకు తెలియదు, కానీ నా కుటుంబం మొత్తం కూడా మా ఇంటి పేటోళ్ళే కాదు, మా ఊర్లోనే కాదు, మా ఊర్లో మొట్టమొదటి రక్షించబడిన నేనే తాళ్ళపూడిలో. అప్పుడు వరకు ఆ గ్రామం అంతా ఏమైపోయింది, ఎక్కడ పోయింది? ఈరోజు ఎంత ధన్యుడండి, నేను రక్షించబడ్డాను, నా తర్వాత నా పిల్లలు బాప్తిసం పొందారు. దేవుడు కరుణింతే వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్ల పిల్ల. ఎందుకంటే దేవుని వాగ్దానం, నీ నోట్లో ఉంచిన మాటలు నీ నోటి నుండి, నీ పిల్లల నోటి నుండి, నీ పిల్ల పిల్లల నోటి నుండి. ఇది ఎంత ధన్యులమయ్యాం మనం. అర్థం అసలు ఒక్కసారి ఓ మూల కూర్చుని ఆలోచించండి. మనం ఎవరము, మన పుట్టుకేంటి, మన పెరుగుదల ఏంటి, మన భాష ఏంటి, మన చూపు ఏంటి, నా కాళ్ళు ఎక్కడికి వెళ్ళి, నా చేతులు ఎక్కడికి వెళ్ళి, ఈ రోజు నేను ఏం చేస్తున్నాయి, అసలు నా సహవాసం ఏంటి, నేను ఎలా పెరిగాను, ఈ రోజు ఏం చేస్తున్నాను, దీని అంతటికీ కారణం ఏంటి? ఎవరో ప్రయాసపడ్డారు, ఎవరో ప్రార్థన చేశారు, ఎవరో నన్ను ప్రేమించారు, ఎవరో నాకు సువార్త చెప్పారు, నేను రక్షించబడేటంత వరకు వాళ్ళు నన్ను ఓర్చుకున్నారు. అవునా కదా? ఒక్కసారి చెప్తేనే పరిగెత్తుకెళ్ళిపోయాము మందిరానికి మనం. ఎవరైనా ఉంటారా? రండి బాబు అంటే అవును నా వస్తాను నడువు అని వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటామా? మరి ఏం చేశారు వాళ్ళు? పదే పదే పిలిచారే. సో నువ్వు రక్షించబడ్డావే, ఎవరో పిలిస్తే, ఎవరో ప్రేమిస్తే, ఎవరో ప్రార్థన చేస్తే, మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? సో మనకి గ్రాటిట్యూడ్ ఉండాలి, అంటే ఈ కృతజ్ఞత అనేది ఉండాలి. అయ్యో నేను ఎంత మేలు పొందాను, నా కుటుంబం ఎంత మేలు పొందింది, లేకపోతే ఈరోజు నా ఇంట్లో ఏముండును అసలు, ఏముండును? ఈరోజు వరకు నా ఇంట్లో టీవీ లేదని గర్వంగా చెప్పుకుంటాను. నేను ఎప్పుడూ కొనలే. చదువుకునే రోజు, ఏది ఉద్యోగం చేసే రోజుల్లో మా వాళ్ళు వాదం పెట్టుకునేవారు. ఇప్పుడంటే సెల్ ఫోన్లు వచ్చినాయి, అందులోకి వస్తుంది, కానీ ఆ రోజులు లేవు. అటువంటివి చూస్తూ నశించిపోవాల్సినటువంటి వారిని దేవుడు, మనం చదివాం, సందేహపడే వారి మీద కనికరం చూపించండి, వాళ్ళని అగ్నిలో నుండి లాగినట్టుగా. మరి మనం ఎక్కడి నుంచి బయటకు వచ్చాం? ఇంత మేలు పొందిన మనం ఇతరులకు సువార్త చెప్పే పని మంద కాదా? ఒక పత్రిక ఇచ్చే పని మంద కాదా? ఒకళ్ళకి రండి అని పిలిచే పని మనకు లేదా? సో సువార్త ప్రకటించవలసిన వారం, నీ గుడారపు తెరలు. సో మనం ఆగిపోకూడదు. ఈ దినాల్లో మందిరాలు అభివృద్ధి పొందుతున్నాయే తప్పితే సంఘంలో అభివృద్ధి లేదు. మాకు దైవజనులు సుందర్ సింగ్ గారు అని ఉండేవారు. ఆయన చెప్తుండేవాడు, సేవకులందరికీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయిపోయిందని వాడు. అంటే ఏంటో తెలుసా? ఇది ఏమంటారు, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అంటే ఆ ఆపరేషన్ కాదు. మరేం ఆపరేషను? సంఘము అభివృద్ధి పొందకుండా ఆపరేషన్ ఏం చేసుకున్నారయ్యా మీరు అందరూ, అందుకనే కొత్త వాళ్ళు సంవత్సరానికి ఒక్కళ్ళు కూడా రావట్లేదు అనేవాడు. నిజమే అనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఆ రోజుల్లో అది అర్థం కాలేదు కానీ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అంటే ఇలా చెప్తున్నారు ఏంటంటే ఇప్పుడు నాకు అర్థం ఏదేంటంటే సంఘం ఎవరిది, ఏమీ కారణం అంటే సువార్త లేదు. ఎప్పుడో ఒకసారి పెడుతున్నాం, సంవత్సరానికి ఒకసారి. నీ గుడారపు తెరలు మనం అపోస్తుల కార్యంలో గనక మనం చూస్తూ వస్తే అపోస్తులు కానీ, పేతురు కానీ, పౌలు కానీ ఎన్ని స్థలాల్లో వాళ్ళు సువార్త చేశారు.
ఆ వాక్యాలన్నీ మనం చూస్తే వారు ఎన్ని స్థలాల్లో సువార్త చేశారు. మనం ఎరిగిన స్థలాలు కనుక చూస్తే పౌలు కట్టిన సంఘాలు మనకు తెలిసే, రోమా కానీ, కొరింథీ కానీ, గలతీ కానీ, లేదంటే ఎఫెసి, ఫిలిప్పు, కొలసి, ఈ తెస్సలోనికలు, వీళ్ళందరి గురించి మాట్లాడతాం. అవే కాదు, ఇంకా బైబిల్లో మనం చూస్తాం. ఏథెన్స్లో సువార్త ప్రకటించాడా? కొరింథీలో సువార్త ప్రకటించాడా? ఇకోనియాలో సువార్త ప్రకటించాడా? ఇవన్నీ వాక్యాలు చదివించవచ్చు కానీ నాకు ఇచ్చిన టైం అయిపోయింది. అంతియోకాలో సువార్త ప్రకటించారా? ఫిలిప్పులో ప్రకటించారా? లుస్త్రాలో ప్రకటించారు, ఆసియాలో ప్రకటించారు, మాసిదోనియాలో ప్రకటించారు. ఈ విధంగా మనం చూస్తూ వెళ్ళినప్పుడు ఎన్ని స్థలాలు ఉన్నాయి? ఒక 20 వచనాలు ఇప్పుడు నేను ఇక్కడ చదివించగలను. వాళ్ళు ఏ ఏ స్థలాల్లో, ఆ లుస్త్ర మొదలగు స్థలాలు ఎలా రక్షించబడ్డారు? లుదియా ఆసియాలోకి వెళ్ళి వాక్యం చెప్పబట్టి లుదియా రక్షించబడింది. మాసిదోనియాలోకి వెళ్ళి వాక్యం చెప్పబట్టి ఆ జైలు అధికారి రక్షించబడ్డాడు. ఈ విధంగా వాళ్ళు మన పితరులు మనం ఎరుగుదాం. మన హిందూ దేశానికి ఎలా వచ్చింది సువార్త? మన హిందూ దేశానికి, మన ఇంటికి ఎలా వచ్చింది? మన ఊరు ఎలా వచ్చింది? మన గ్రామానికి ఎవ్వరూ ప్రయాసపడకుండా వచ్చేసింది ఆ సువార్త? దేవదూతలు చెప్పారా మీ ఊర్లో? లేదే. మరి ఎవరు వచ్చారు? ఏమో, దేవుడు ఎవరిని వాడుకున్నాడో, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని శ్రమలు పడ్డారో, భోజనం లేకుండా, ఎవరో లేకుండా. సో ఇన్ని ఎరిగిన తర్వాత మనకి కృతజ్ఞత ఉండక్కర్లేదా? కృతజ్ఞత కాదు, బహుమానం ఉంది కదా. సువార్త ప్రకటించే వారి పాదములు, మరి అది కూడా ఎరుగుదాం కదా మనం. పోనీ కృతజ్ఞత లేకపోయినా భవిష్యత్తులో పొందే ఆశీర్వాదం కొరకైనా మనం సువార్త ప్రకటించాలి కదా. 51వ సంవత్సరం ఎప్పుడది? క్రీస్తు శకము 51వ సంవత్సరం తోమా మన హిందూ దేశానికి వచ్చాడు. హిందూ దేశానికి వచ్చాడు. అది కూడా బ్రాహ్మణిజం విపరీతంగా మనువాదం అనేటువంటి ఉండేటువంటి ఆ కేరళకైనా తమిళనాడుకి వెళ్ళాడు. మరో చోటకి రాలే. మన ఏపీ వస్తే, మన వెస్ట్ గోదావరి వస్తే ఇది లేదు, ఇక్కడ మనువాదం లేదు, తక్కువ. సనాతన ధర్మం పాటించే స్థలాలకు వెళ్ళాడే. ఆ మైలాపూర్ అనేటువంటి విలేజ్లో ఏ విధంగా ప్రాణం పెట్టాడు మీరు అందరూ ఉన్నారు. ఇప్పుడు అది 2099 ఒరిస్సాలో కందమాల్ జిల్లాలో, చెప్పండి ఎవరైనా ఆయన పేరు? Graham Staines, Australian missionary. ఎందుకు ప్రాణం పెట్టాడు? ఏ ఉద్దేశంతో చంపారు ఆయన చెప్పండి? ఏం చేస్తున్నాడని ఆయన్ను ఆయన పిల్లలను ఆ వ్యాన్లో ఉండగా తగలబెట్టేశారు. అసలు ఇండియాకి ఎందుకు వచ్చాడు? ఆ వచ్చేది కూడా అంత మూర్ఖమైనటువంటి జనాంగం మధ్య ఒరిస్సాలో కందమాను, కలహండి ఆ జిల్లాల్లో నేను పనిచేశాను 3 ఏళ్ళు ఆ ఏరియాలో. అక్కడ ఎంత ఇప్పటికీ సువార్త లేదు అక్కడ, కానీ దేవుని బిడ్డలు ఉన్నారు, సాక్ష్యం ఉంది. ఆ బాధలు పడుతూనే ఆయన్ని అలా తగలబెట్టయితే ఆయన భార్య అంటది, వెళ్ళిపోతావమ్మా ఆస్ట్రేలియా అంటే నేను ఇక్కడే ఉండి సేవ చేస్తాను. ఆయన ఉద్దేశాలన్నీ వాళ్ళకి నా మీద నాకేం కోపం లేదు, వాళ్ళకి శిక్షించాలని లేదు. దేని కొరకు? ఇంత ఎంతమంది మిషనరీస్ గురించి మనం చెప్పుకోవచ్చు. తోమా గురించి చెప్పుకుంటున్నాం. అంతకంటే ముందు మనం ఎరుగుదుము, 1761లో ఎవరు వచ్చారు కలకత్తాకి? William Carey. ఆయన ఏం బాధలు అనుభవించాడు? వాళ్ళ అబ్బాయి చనిపోతే ఎవరో లేకపోతే తాటి మట్ట కట్టుకుని లాక్కెళ్ళాడు శవానికి. ఎవ్వరూ రాలే, అయినా విడిచిపెట్టలే. దేశంలో ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు. ప్రింటింగ్ మెషిన్ కనిపెట్టింది ఆయనే, తెలుగులోకి తర్జుమా, భాషల్లోకి తర్జుమా చేసింది ఆయనే. ఎందుకు చేశారు ఇవన్నీని? ఎందుకండి? సువార్త కొరకై. హడ్సన్ టేలరు మనం ఎరుగుదాం, ఎక్కడికి వెళ్ళాడైనా? బర్మాకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చాలా కష్టకరమైనటువంటి ఇండియా కాదు, ఇండియాకి మించినటువంటి ఆ నైజీరియా కానీ ఆ సౌత్ ఆఫ్రికా కానీ. డేవిడ్ లివింగ్స్టన్ అనేటువంటి ఆయన మరి ఎక్కడికి వెళ్ళాడు అనేది కనుక సౌత్ ఆఫ్రికాకి వెళ్ళాడు. ఎవరు వాళ్ళు? మనుషులు తినేటువంటి మనుషులు ఆ రోజుల్లో. ఎందుకు వెళ్ళారు వీళ్ళందరూ? సువార్త. మన ఇదేంటి, మన కర్తవ్యం ఏంటి, మనం ఎందుకు సువార్త ప్రకటించాలి? నీ గుడారపు తెరలు విశాలపరచు. సంఘాలు అభివృద్ధి పొందాలి. నాకు సరిపడగా వస్తుంది మా సంఘంలో, నాకేం ఇబ్బంది లేదు, భోజనం ఉంది. కాదు, నీ గురించి కాదు. చాలామంది ఎదిగిన పిల్లలు ఉంటే తప్పితే ఇంకో సంఘం పెట్టట్లేదు. ఎందుకు? సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, సెల్ఫ్ అపాయింట్మెంటును. రెండు పదాలు అర్థమైనయా? సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, సెల్ఫ్ అపాయింట్మెంట్. మళ్ళీ ఎవరో పంపించక్కర్లే మనల్ని అక్కడికి, అప్పుడు సంఘమే. అది కాదు, ఆ ఉద్దేశంతో కాదు మన సంఘ. దేవుడి ఆజ్ఞ, ఆత్మలను మనం ఏం చేయాలి? సంపాదించాలి. సువార్త ఎందుకు చేయాలి? మన పితరులు ఎలా చేశారు? మన ముందుండేవాళ్ళు ఎక్కడో, నేను వేరే ఉద్దేశ ఎగ్జాంపుల్ చెప్పలే. మన దేశంలో మన కొరకై ప్రాణం పెట్టినటువంటి ఆ థామస్ గారి గురించి, ఆ తోమా గురించి కానీ, లేదా గ్రాహం స్టెయిన్స్ గురించి కానీ, ఈ దినాలు కూడా ఎంతోమంది ఎన్నో చోట్ల మరి కారణం ఏంటి? సువార్త కొరకై వాళ్ళ ప్రాణాలు పెడుతూ ఉన్నారు. బర్మాకి వెళ్ళటం అంటే ఎంత కష్టం. టేలర్ గారు, హడ్సన్ టేలర్ గారు బర్మాకి వెళ్ళాడు. సౌత్ ఆఫ్రికా, నైజీరియా, మనుషుల్ని తినేటువంటి దేశాలు. రీసెంట్గా కూడా మనం చూసాం. రీసెంట్గా మనుషుల్ని తినే స్థలానికి ఒక ఆయన వెళ్ళాడు. జస్ట్ 2-3 ఏళ్ళు అవుతుంది మనం చదివి. ఆయన అక్కడ చంపేశారు. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే, సువార్త నిమిత్తం ఈ విధంగా చంపారు, కోసుకు తిన్నారని ప్రపంచం అంతా వార్త వెళ్ళింది, అది కావాలట ఆయనకి. అంటే ఏదో విధంగా సువార్త అక్కడికి వెళ్ళాలనేటువంటి పౌరుషం ఎవరిలోకుల్లో, నన్ను చంపేసినా పర్లేదు అక్కడ సువార్త చేయాలనేటువంటి పౌరుషం ఎవరొకరికి సో ఈ విధమైన ఆశతో ప్రాణాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. మనం ప్రాణాలు పెట్టక్కర్లేదు, కానీ మన వంతులో మనం కష్టపడదాం. కొన్ని ఆత్మలు, కొన్ని సంఘాలు, లేదా ఒకళ్ళిద్దరు ఎవరిని కానీ మరి మనం పోగొట్టుకోకుండా సువార్త ఏ విధంగా చేశారో, ఎందుకు చేయాలో చూస్తున్నాం కనుక ఆ సువార్త కొరకై భారం కలిగి ఉందాం, ప్రార్థన చేద్దాం, ప్రయాసపడదాం. ఏ వయసు అయినా ప్రయాసపడదాం. వయసు చెప్పబోకండి. 50 ఏళ్ళు వచ్చినాయి, 60 ఏళ్ళు వచ్చినాయి, నడవగలం. ఏ పనికి నడవట్లేదండి. నా వయసు 67, ఏ పని మానా నేను? అన్ని పనులకి ఓపిక ఉంది, దేనికి లేదు? అంతే. సేవ చేయడానికి తప్పితే అన్ని పనులకి ఓపిక ఉంది. అమెరికా కొడుకు, మా కొడుకు రమ్మంటే పరిగెత్తుకు వెళ్తాను. 24 గంటలు ఫ్లైట్లో కూర్చుంటా ఓపిక ఉంది, బస్సులో కూర్చుంటా ఓపిక ఉంది, కానీ సువార్తకు మాత్రం ఓపిక లేదు. సో రోజు తిరిగే వాళ్ళు ఉన్నారు, 6 నెలలు అక్కడ 6 నెలలు ఇక్కడ ఉండేవాళ్ళు ఉన్నారు. దేని కొరకు? పిల్లల కొరకు. మరి వాళ్ళంత కష్టపడుతున్నారే పిల్లల కొరకు, వాళ్ళతో ఉండాలి మనవాళ్ళ కొరకు, మనం దేవుని కొరకన్నా కష్టపడలేమా? ఒక్కసారి ఆలోచన చేసి సువార్తలో ఇంకా, అంటే నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదని, కానీ ఇంకా తీవ్రంగా ప్రయత్నం చేద్దాం, ప్రయాసపడదాం ఆత్మల రక్షణ కొరకై. సువార్త ప్రకటించు వారి పాదములు. సో కృతజ్ఞతతో సువార్త చేద్దాం, బలవంతాన్ని కాదు. దేవుడిచ్చేటువంటి మేలు ఆశించి సువార్త చేద్దాం. దేవుడు మన పరిచర్య అంగీకరిస్తాడు.
ఒక సహోదరుడు, ఒక సహోదరి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసిన అనంతరము టీ ఇస్తారు. టీ తాగిన తర్వాత సువార్తకి వెళ్దాం.